pithapuram ప్రజలకు రుణగ్రస్తుణ్ణి, ప్రతి రూపాయికి జవాబుదారీ చూపిస్తా, లంచాలు తీసుకోను, త్రాగునీరు, సాగునీరు, ఉపాధి కల్పిస్తా ఉప ముఖ్యమంత్రి pawan kalyan. రాష్ట్రంలో అవినీతి పాలన లేకుండా ప్రజల ప్రతి రూపాయికి న్యాయం చేస్తారని, అలాగే త్రాగునీరు, సాగునీరు, ఉపాధి అవకాశాలు కల్పిస్తాను అని ఉప ముఖ్యమంత్రి pawan kalyan pithapuram రైల్వే బ్రిడ్జ్ ఏడాదిలోపు పూర్తి చేయిస్తారన్నారు. ఉప్పాడ నుంచి kakinada వరకు రోడ్డు ఆహ్లాదకరంగా తీర్చిదిద్ది టూరిజంగా ఏర్పాటు చేసి ఉపాధి కల్పిస్తామన్నారు. రాష్ట్రంలో కూటమిని నూట అరవై నాలుగు స్థానాల్లో గెలిపించారు. ఎప్పుడు ఏ పార్టీకి ఇవ్వని సీట్లు ప్రజలు ఇచ్చారు. pithapuram ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకున్నందుకు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో pithapuram Janasena incharge Marreddy Srinivas, Kakinada M P Thangella Uday Srinivas, doctor Pilla Sridhar, doctor Jyothula Srinivas, Krishnamraju, Pilla Shivashankar, Palleti Bapanna Dora, Sunkara Bujji తదితరులు పాల్గొన్నారు.
నేను మిమ్మల్ని అందరినీ కలిసి మిమ్మల్ని అభినందించి మీకు thanks చెప్పుకునే బాధ్యత, మీతో కలిసి భోజనం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ మేలు మర్చిపోలే, గుండెల్లో పెట్టుకుంటాం. మీరు గర్వించేలాగే పనిచేస్తాను, కష్టపడే పనిచేస్తాను. నా విజయం కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చిన పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, కొన్ని లక్షల పేర్లు ఉన్నాయి, పేరు చెప్పలేకపోతున్నాను, కానీ నాకు అందరి పేర్లు నా గుండెల్లో ఉన్నాయి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జన సైనికులు, మా ఆడబిడ్డలు, వీర మహిళలు, గృహిణులు, పెద్దలు, ఏం తిరిగారు మీరు, ఏమి తిరిగారు? ఎండనక వాననక విపరీతమైన ఉష్ణోగ్రతలో కష్టపడి కష్టపడి మీరు తిరిగి గెలిపించినందుకు ఈ నేల రుణం తీర్చుకుంటాం. బంగారు పాపమ్మ దర్గా ఉంటుంది. నా గురువు సనాతన ధర్మాన్ని పాటించే గురువు ఆయన. ఆయన చెప్పింది ఎంత గొప్ప వ్యక్తి అంటే, ఆయన చెప్పింది, వెళ్ళి అక్కడ బంగారు పాపమ్మ దర్గా ఉంటే దాన్ని దర్శించాం, అక్కడ చాలా శక్తి ఉంది, దండం పెట్టుకు వెళ్ళి ఆ ఆశీర్వాదాలు కావాలి అంటే, నేను వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చుంటే నుంచున్నాను, ఇంతే ఉంది స్థలం, అపారమైన శక్తి ఉంది అక్కడ, ప్రశాంతత వచ్చింది. అలాగే ఆంధ్ర బాప్టిస్ట్ చర్చికి వెళ్తే, మనకి వెనకాల ఉన్న ఆంధ్ర బాప్టిస్ట్ చర్చికి వెళ్తే చాలా అద్భుతమైన ప్రార్థనలతోటి ఆ క్రీస్తు సూక్తాలు మనకి స్థుతులతోటి ఆ ప్రార్థన జరిగినందుకు ఆ చర్చ్ ఫాదర్స్ అందరికీ కూడా, పెద్దలకి నా రెండు చేతులెత్తి నేను వారికి నమస్కరిస్తున్నాను. వ్రతం చేసిన ఇస్లాం ధర్మాన్ని గౌరవిస్తాను.
నిన్న నా స్నేహితులతో చెప్తా ఉన్నా, బైబిల్లో మా టీచర్ అమ్మ చెప్పేది, శిరోమణి టీచర్ అని, ఆవిడ క్రిస్టియన్ ధర్మాన్ని పాటించే టీచర్. ఆవిడ చెప్పిన వాక్యాలు గుర్తుండిపోయినాయి. తనని తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అంటే నాకు ఇష్టం ఆ వాక్యం. అది పాటించాలనుకుంటా. అరవై సీట్ల పోటీ చేద్దాం అనుకుంటే లేదు, నలభై చాలు. నలభై కాదు అంటే సరే ముప్పై ఐదు, ముప్పై ఐదు కూడా కాదు పాతిక, పాతిక కూడా కాదు ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి మొత్తం గెలుపు దేశం మొత్తం మాట్లాడుకునేలా చేసింది. అంటే ఇది బైబుల్ సూక్తి గుర్తొచ్చింది. ఒక బైబిల్లో ఉన్న సూక్తి ఎంత గొప్పది అంటే, తనని తను తగ్గించుకుంటే హెచ్చింపబడతావంటే ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి? ఇరవై ఒక్క స్థానాలకి నువ్వు పోటీ చేస్తే నూటికి నూరు శాతం గెలిచి దేశమంతా మాట్లాడుకునేలా చేసిందంటే ఆ బైబిల్ సూక్తి ఎంత గొప్పదో మా టీచర్కి, ఆ శిరోమణి టీచర్కి, ఆవిడకి నా పాదాభివందనాలు. ఆ తల్లి ఏ లోకాల్లో ఉంది. అలాగే ఎమ్మెల్యేలుగా గెలిచి అధికార యంత్రాంగం మీద జులుం ప్రదర్శిస్తే మటుకు క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. అధికారులకి చాలా చాలా గౌరవం ఇవ్వండి. ఒకవేళ తప్పేదైనా ఉంటే అది మాట్లాడే విధానం వేరు ఉంటుంది. కానీ మీరు గత ప్రభుత్వం నాయకుల్లాగా దౌర్జన్యపూరితంగా బెదిరిస్తే పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు ఉంటాయని చాలా రివ్యూ మీటింగ్లో చాలాసార్లు చెప్పాను నేను. ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది అంటారు. నేను ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మీకు నీటికి రావాలి అంటే చొక్కా పట్టుకుని బూతులు తిడితే ఎవరు మాట్లాడతారు? మాట్లాడాలి, వాళ్ళ కష్టం కూడా అర్థం చేసుకోవాలి, వారి కష్టాలను కూడా అర్థం చేసుకునే మాట్లాడాను. అందుకని నేను ప్రప్రథమంగా మీకు ఇచ్చిన హామీలు విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు. ముఖ్యంగా తాగునీరుకు సంబంధించి కేంద్ర జల్ జీవన్ మిషన్.